రెండు వేల నాలుగులో థంపింగ్ మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి ఎంత కాదనుకున్నా బొటాబొటి మార్కులతో పాస్ అవ్వాల్సి వచ్చింది. అయితే చిరంజీవి పార్టీ పెట్టడం వల్లనే వైఎస్ఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చారు. చిరంజీవిని రెచ్చగొట్టి రేపు ఇతనే సీఎం అయిపోతాడనేటువంటి ప్రచారం కల్పించడం వల్లే వైఎస్ఆర్కి బొటాబొటి మార్కులు పడ్డాయి అనేటువంటిది ఒక ఆరోపణ. అలా చిరంజీవిని జాకీలు పెట్టి లేపటంలోనో లేకపోతే పలు మీడియా సంస్థలని కాస్త ఎగదోసి చెప్పడంలో మీ స్కెచ్ చాలా ఉంది అనేటువంటి రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ఆరోపణ సార్.
ఇప్పుడు ఇది కొంచెం సున్నితమైన విషయం. డెఫినెట్గా మేమిద్దరం నెంబర్ ఆఫ్ టైమ్స్ చర్చించుకున్నమాట వాస్తవం. దీనివల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, మనకి ఏం జరగబోతా ఉంది, ఎట్లా టర్న్అవుట్ అవుతుంది అని. కానీ రాజశేఖర రెడ్డి గారు స్వయంగా ఫస్ట్ మీటింగ్లో చెప్పారు. ఆయన ఆయనకి రిజల్ట్స్ వచ్చిన రోజు ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతున్నా ఆనందం లేదు. ఆ రోజు ఆయన చాలా దిగాలుగా ఉన్నాడు.
ఓకే
ఏంటంటే ఏమిటి మనం, ఆయనే కాదు చాలామంది నన్ను తర్వాత అడిగారు, ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టారు, ఇన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు, ఇన్ని ఇంత ఇరిగేషన్ తీసుకొని వచ్చారు, అసలు అది ఒక స్వర్ణయుగంలాగా జరిగింది. Two thousand four to two thousand ten nine two unimaginable development.
sir.
ఆ రోజు Hyderabad become a place of destination for the whole world. ఆ రోజు ఇక్కడ ఎంతెంత పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు.
సార్.
మొత్తం వరల్డ్లో ఉన్న పారిశ్రామికవేత్తల్లో లీడింగ్ పారిశ్రామికవేత్తలు నా టైం కోసం వెయిట్ చేసేవాళ్ళు. Because నా గొప్పతనం కాదు, హైదరాబాదు ప్లేస్ ఆఫ్ డెస్టినేషన్ అయింది. ఇంత చేసిన తర్వాత మనకు బొటాబొటి మార్కులే వచ్చినాయి. మనం అదృష్టం కొద్దీ కేవలం to be very honest organization skills వలన ఆ ఎలక్షన్ గెలిచాం. రెండు వేల నాలుగు ఒక ఉప్పెన్లాగా ప్రజాభిమానం వచ్చి ప్రజాభిమానం వెల్లడించి ఆ రోజు మ్యాండేట్, మాసివ్ మ్యాండేట్ వస్తే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆర్గనైజేషన్ స్కిల్స్ తోటి బయటపడగలిగాం.
అవును సార్.
ఆయన ఆయన చెప్పాడు కదా, నేను it's not our victory, మనకి ప్రజలు పాస్ మార్కులు ఇచ్చారంటే మనకి డిస్టింక్షన్ ఇవ్వలేదు, మనం డిస్టింక్షన్ కోసం ట్రై చేయాలి, పాస్ మార్కులతో సంతృప్తి పడకూడదు, నెక్స్ట్ మనం చూసుకోవాలి అని. One of the main reason ఆ రోజు చివరిలో సాక్షి లేట్గా స్టార్ట్ చేశాం, కానీ one of the main reasons ఆయన చేసిన మంచి పనులన్నిటికీ మీడియాలో ఎక్కడా ప్రాముఖ్యం వచ్చేది కాదు. ఎక్కడన్నా ఏదన్నా చిన్న పొరపాటు జరిగితే పెద్ద పెద్ద అక్షరాలు, breaking news, breaking news, breaking news.
హ్మ్.
మీరు వంద వంద కిలోమీటర్ల రోడ్డు సాఫీగా నిర్మించి
హ్మ్.
ఎక్కడో చిన్న యాక్సిడెంట్ జరిగితే నాసిరకం పనులతోటి ఇది దీని గురించి ఎవడు మాట్లాడేవాడు కాదు, దాని గురించి మాట్లాడేవాడు.
సార్.
జనయజ్ఞం గురించి ఎన్ని రకాలుగా ఇది పెట్టారు. ప్రతి ప్రతి ప్రాజెక్టు దగ్గర ఛాలెంజ్ చేసి ఆల్ పార్టీ అందరూ అందరూ పాల్గొన్నారు కదా ఆ రోజు. అందరూ ఎవరేమి అందులో రహస్యం అనేది కదా, అంతా చేశారు కదా.
అవును సార్. అవును.
అయినా దాంట్లో చెడ్డ పేరు ప్రజల్లోకి తీసుకురాగలరు. ఒక్కటి మటుకు నేను ఆ విషయంలో రాజశేఖర రెడ్డి గారిని వార్న్ చేస్తూనే ఉన్నాను.
సార్.
మాకు రిజల్ట్స్ తర్వాత కూడా అదే కనపడింది. ఆయన ఇందిరమ్మ పథకాన్ని చాలా మనసా వాచ కర్మణ ఇంప్లిమెంట్ చేసేయాలి ఈ టర్మ్లోనే. మనం ప్రాక్టికల్గా చేయలేము అది. దానికి ఫైవ్ ఇయర్స్ పెట్టుకోండి. మేము అనుకున్నప్పుడు మూడేళ్లే ఉంది మేము అనుకున్న దగ్గర టైం దగ్గర నుంచి.
హ్మ్.
మూడేళ్లలో లేదు మనకి ఇంజనీరింగ్, పర్టికులర్గా హౌసింగ్లో మనకంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మనం చేయలేము, చెడ్డ పేరు వస్తుంది అని నేను వార్నింగ్ చెప్పాను.
సార్.
ఆయన ఆయన ఇంగ్లీష్లో if there is a will there is a way అని ఒక సామెత కూడా చెప్పారు నాకు.
ఓకే.
అంటే ఈ సామెతలు వినటానికి బాగుంటాయి కానీ ప్రాక్టికల్గా అంత ఈజీ కాదు.
హ్మ్.
మాకు అందులో చెడ్డ పేరు వచ్చింది. ఈయన రాసి సీఎం గారి కోపానికో లేకపోతే సీఎం గారి యొక్క మానసుని దోచుకోవాలను ఫీల్డ్ నుంచి
హ్మ్.
సరైన సమాచారం రాకుండా అవని పనులు కూడా అయినట్టుగా చూపించారు.
హ్మ్.
అక్కడ లోకల్గా కొంత అది ఎక్కడెక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో అయితే సరిగ్గా జరగలేదో ఇందిరమ్మ పనులు అక్కడ ఓడిపోయాను నేను.